హాయ్ అండి, నమస్తే. Welcome to my channel daily home puja. మీ ఇంట్లో అందరి ఇంట్లో పూజలు అయినాయి అండి. మా ఇంట్లో కూడా కంప్లీట్ అయిపోయిందండి. పొద్దున్నే 5కి లేసాను. మా ఇంట్లో మాలేసుకున్నారండి మా మామయ్య, అందుకని చెప్పి పొద్దున్నే లెగుస్తున్నాను. లెగిసి మార్నింగ్ పొద్దున్నే స్వామి పూజ చేస్తాడండి. చేసేసి నేను అన్నీ రెడీ చేసి పెడతాను. తలస్నానం చేసి స్వామి వెలిగించి అయ్యప్ప స్వామి నామాలు చదువుకొని చేస్తాడండి పూజ. ఈలోపు నేను వెళ్ళి ఇంట్లో అన్నీ రెడీ చేసి ఈలోపు వెళ్ళి మా ఇంటి దగ్గర వినాయకుడి గుడి టెంపుల్ ఉంది కదండి, ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి అంతా గుడి అంతా క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసి రాత్రి వర్షం బాగా పడింది కదండి, తుఫాన్ అన్నారు కదా, తుఫాన్ కదా, అన్ని ఆకులు చెత్త అంతా బాగా వచ్చేసిందండి గుళ్ళో కూడా. నీట్గా అదంతా క్లీన్ చేసేసి, అదంతా గుడి క్లీన్ చేసి తుడిచేసి ఇలా పూజ చేసుకున్నానండి గుళ్ళో. చేసేసుకొని అక్కడ ఉసిరి చెట్టు ఉంటే ఉసిరి చెట్టు దగ్గర కూడా పూజ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇంటికి వచ్చేసి ఇంకా పిల్లలకి టిఫిన్ చేశానండి. టిఫిన్ చపాతీ చేశాను. అవి రౌండ్గా ఉన్నాయి అనుకుంటున్నారా, అవి ప్యాకింగ్ అండి, బయట తెచ్చాము. అవి ఊరక మనం ఇంట్లో కాల్చుకోవడమే, అందుకని చెప్పి పిల్లలకి టిఫిన్ చేసేసానండి. టిఫిన్ చేసి ముగ్గురు పెట్టేసేసాను, నేను తినేసాను చపాతీ. నెక్స్ట్ డ్రాగన్ ఫ్రూట్ ఉందండి, పిల్లలకి ఫ్రూట్ పెడదామని డ్రాగన్ ఫ్రూట్ నిన్న దేవుడి కాడ పెట్టాను కదండి, అది మార్నింగ్ టిఫిన్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఈ డ్రాగన్ ఫ్రూట్ని కట్ చేసేసానండి. కట్ చేసి పిల్లలకి డ్రాగన్ ఫ్రూట్ పెట్టేశాను. పెట్టి పిల్లలు సూపర్ ఉంది మమ్మీ అని చెప్పారు, బాగుందంటే వాళ్ళకి ఇష్టం అండి డ్రాగన్ ఫ్రూట్ అంటే, అందుకని ఇష్టంగా తింటారు. పిల్లలకి ముగ్గురికి కోసి పెట్టానండి, తినేశారు. మా పెద్ద పాపకి ఆన్లైన్ క్లాసులు ఉన్నాయని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ పెట్టి డ్రాగన్ కోసి పెట్టేశానండి. రెడీ చేసేసి స్నానాలు చేసేసి రెడీ అయ్యి టిఫిన్ చేసేసారండి. అయిపోయిన తర్వాత ఇంకా బ్లౌజు ఒకటి ఉందండి ఇంట్లో, మా వదింది బ్లౌజ్ కుట్టాలని ఎక్కడికో వెళ్ళాలని మొన్నటి నుంచి అడుగుతూ ఉందండి. అందుకని చెప్పి బ్లౌజ్ కట్ చేసేసాను. ఇంట్లో పని మొత్తం క్లియర్ అయిపోయిన తర్వాత కొంచెం చల్లగా ఉంది కదండి క్లైమేట్, అందుకని చెప్పి కొంచెం లేటుగా వండుతానండి స్వామికి భోజనం. అందుకని చెప్పి కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటాను. ఇంకా స్వామివారికి లేటుగా వండుతాను కదా, ఈలోపు ఖాళీ ఉందని చెప్పి పడుకోకుండా ఇంకా ఆ బ్లౌజు కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసేసుకొని పని మొత్తం అయిపోయిన తర్వాత ఒక గంట పడుకుంటానండి.
ఎక్కడికో ఊరెళ్ళాలని చెప్పి మా వదిన గోల చేస్తుందండి. అందుకని చెప్పి బ్లౌజు కట్ చేసేసాను. ఈరోజు ఎలా అయినా ఓపిక తెచ్చుకొని పాపం కుట్టిద్దామని పొద్దున్నే ఫోన్ చేసిందండి. నైట్ ఫోన్ చేసింది. ఇంట్లో పని ఎక్కువ అయ్యి కొంచెం మిషన్ ఎక్కట్లేదండి. మొన్నేమో రిపేర్ వచ్చింది, అందుకని చెప్పి ఎక్కలేదు, బాగు చేయించానండి. కానీ ఇంక కొంచెం పని ఎక్కువ అవ్వడం వల్ల మిషన్ ఎక్కలేకపోతున్నాను, ఎక్కలేదండి. ఇంక ఈరోజు ఖచ్చితంగా ఎలా అయినా కానీ కుట్టించాలండి బ్లౌజు. మా వీడియోస్ ఎలా ఉన్నాయో మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టి, ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇదిగోండి బ్లౌజ్ పీసులన్నీ అలా కట్ చేసి పెట్టుకున్నానండి. అవి hands, back neck, front neck, shape bit, అవి ఉక్సులు కాజాలు పట్టి అవన్నీ నీట్గా ఇలా కట్ చేసుకొని ఓ పక్కన పెట్టుకుంటా అండి. నీట్గా పెట్టుకొని అది శారీ అండి. శారీలో వచ్చిన బ్లౌజు రెడ్ కలర్ వచ్చింది. అలా రెండు ఫోల్డ్ చేసుకొని ఈ కట్ చేసి పెట్టిన పీసులు అవి అది గోటుగా వేద్దామని తీసి పెట్టానండి. చిన్న అంచు పలక మెడ పెట్టాను, అందుకని చెప్పి వీలైతే గోటుగా అలాగే వేద్దాము బాగుంటుందేమో అని చూద్దామని పక్కన పెట్టుకున్నాను. మిగతాది ఆ పార్ట్స్ అన్నీ పెట్టేసి కట్ చేయడమే అండి. ఈసారి వీడియోలో బ్లౌజు క్లారిటీగా నీట్గా ఎలా కట్ చేసుకోవాలో కూడా చెప్తానండి. నీట్గా పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఫ్రీ అవుతాం కదండి, అప్పుడు నీట్గా వీడియో తీసి పెడతామండి. వర్షానికి చీదర చీదరగా ఉండి బట్టలు కూడా ఈరోజు ఉతకలేదండి. మామూలుగా డైలీ ఉతుకుతాను, ఉతికిన వాసన వస్తున్నాయి, బాగలేదని చెప్పి ఆరట్లేదని చెప్పి ఉతకట్లేదండి. ఎండగాని వస్తే మొత్తం ఉతికేద్దాంలని గుడ్డలు ఈరోజు బట్టలు వేయలేదండి. ఇది ఫ్రంట్ అండి. ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. క్రాస్గా ఒకటి ఫ్రంట్ క్రాస్గా పెట్టుకొని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకొని అవన్నీ దేంట్లో నీట్గా ఫోల్డ్ చేసుకోవాలండి. వేటికి వాటికి తీసుకొని నీట్గా దాంట్లోనే పెట్టేసేసుకొని వేటికి వాటికి నీట్గా ఫోల్డ్ చేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా నీట్గా ఉంటుంది, కుట్టాలనిపిస్తుందండి. దేనికి దానికుంటే కొంతమంది ఎట్లా అంటే అట్లా వేసేసుకొని అన్నీ కలబెట్టేసుకుంటారండి. నాకైతే అలా, నేనైతే నిదానంగా అయినా కొంచెం బాగుంటే మనసు అప్పుడే నీట్గా కట్ చేసుకుంటానండి. మనసు బాగాలేకపోతే అస్సలు జాకెట్లు జోలే వెళ్ళను అసలుకి.
ఎంతమంది అడుగుతానే ఉంటారు అడిగినా కానీ, కానీ నాకు ఇంట్రెస్ట్ లేకపోతే నేను అస్సలు వెళ్ళనండి. వాళ్ళకి సమాధానం అన్నా చెప్తా కానీ మిషన్ మటుకు ఎక్కనండి. ఇదండి బ్లౌజ్. ఇది బ్యాక్ పార్ట్ పలక మెడ పెట్టాను. అలా ఫోల్డ్ చేసుకొని వేటికి వాటికి నీట్గా అలా ఫోల్డ్ చేసుకొని నీట్గా పెట్టుకుంటానండి. మనం కుట్టుకునేటప్పుడు అన్నీ వెతుక్కోకుండా డస్ట్ కూడా ఎక్కువ పడదండి. ఇలా పెట్టుకుంటే నీట్గా అలా పెట్టుకున్నాం అనుకో, నీట్గా డస్ట్ మనం కుట్టే దగ్గర ఒక డస్ట్బిన్ కానీ పెట్టుకుంటే నీట్గా పని తక్కువతో నీట్గా అలా డస్ట్బిన్లో వేసేసుకొని నీట్గా ఎలా అంటే అలా పడేయకుండా క్లాతులు మిషన్ కుట్టే వాళ్ళ దగ్గర ఎలా అయినా క్లాతులు అన్నీ కింద పడుతూ ఉంటాయండి. కానీ మనం నీట్గా ఉండాలి అంటే డస్ట్బిన్ ఒక పక్కన పెట్టుకొని కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ దాంట్లో వేసేసుకుంటూ ఇవి కుట్టుకుంటూ నీట్గా కుట్టుకోవాలండి. ఈరోజు ఎలా అయినా బ్లౌజ్ కుట్టాలండి, టార్గెట్ ఈరోజు కుడతాను. కుట్టినాక ఒక షార్ట్ వీడియో తీస్తానండి కుదిరితే. ఎలా ఉందో మా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.